శాంతిరామ్ మెడికల్ కళాశాలలో స్ఫూర్తిదాయకంగా యాంటీ ర్యాగింగ్ వీక్. విద్యార్థులు తమ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ర్యాగింగ్కు దూరంగా ఉండాలని నంద్యాల తాలూకా సీఐ ఈశ్వరయ్య పిలుపునిచ్చారు. ర్యాగింగ్ వల్ల కలిగే హానికరమైన ప్రభావాల గురించి అవగాహన పెంచడానికి మరియు విద్యార్థులందరికీ సురక్షితమైన మరియు అనుకూలమైన అభ్యాస వాతావరణాన్ని పెంపొందించడానికి యూజీసీ మరియు డీసీఐ చొరవతో ర్యాగింగ్ వ్యతిరేక వారాన్ని శాంతిరామ్ మెడికల్ కళాశాలలో ఈ నెల పన్నెండు నుండి పద్దెనిమిది వరకు స్ఫూర్తిదాయకంగా నిర్వహించారు. శాంతిరామ్ విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ మిద్దె శాంతిరాముడు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులకు ర్యాగింగ్పై అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నంద్యాల తాలూకా సిఐ ఈశ్వరయ్య మాట్లాడుతూ, ర్యాగింగ్ రూపంలో బాధితులపై తీవ్రమైన శారీరక మరియు మానసిక పరిణామాలను కలిగిస్తుంది. అందువల్ల అందరు విద్యార్థులు ర్యాగింగ్ భూతానికి దూరంగా ఉండాలని తెలిపారు. ఒక్కసారి ర్యాగింగ్ కేసులో ఇరుక్కుంటే భవిష్యత్తు ఉండదన్నారు. అమ్మాయిలకు రక్షణగా దిశ, ఫోక్సో లాంటి చట్టాలు ఉన్నాయని, ఒక్కసారి ఉంటే ఆన్లైన్లో చేయడం జరుగుతుందని, భవిష్యత్తులో ఏ ఉద్యోగాలు రావని తెలిపారు. అనంతరం యాంటీ ర్యాగింగ్ వీక్ ముగింపు సందర్భంగా విద్యార్థినులతో కళాశాలలో ర్యాగింగ్ వద్దు అంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో medical superintendent doctor Madhusudan Reddy, hostel chief warden doctor Srihari, professor మరియు హెచ్ఓడి, డిప్యూటీ హాస్టల్ వార్డెన్లు doctor Anjali, doctor Z Naveen Kumar, doctor S Sridevi, microbiology professor, assistant professor doctor Hinduja, chief operating officer psychiatry M Srikanth, hospital C E O K Srikanth తదితరులు పాల్గొన్నారు.
శాంతిరామ్ మెడికల్ కాలేజ్ వారు వాళ్ళందరూ కూడా యాంటీ ర్యాగింగ్ గురించి, యాంటీ ర్యాగింగ్ వీక్లో భాగంగా ఒక స్టూడెంట్స్ అందరికీ కూడా అవేర్నెస్ కల్పించాలని చెప్పేసి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. మెడికల్ కాలేజ్కి వచ్చి స్టూడెంట్స్ అందరికీ కూడా యాంటీ ర్యాగింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, వాళ్ళు ఏ విధంగా అయితే ఏదన్నా ఇలాంటి యాక్టివిటీస్కి పాల్పడితే భవిష్యత్తులో వాళ్ళ వాళ్ళపైన ఎలాంటి కేసులు ఉంటాయి, ఎలాంటి వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేస్తాము, వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి రాబోయే ఉద్యోగాలు కానీ ఎంప్లాయ్మెంట్ కానీ వాటి మీద ఇది చాలా యాక్షన్ ఉంటుందని చెప్పేసి, వాళ్ళని కూడా ఎవరిని కూడా ఉద్యోగాలు రానికోకుండా కొంచెం భవిష్యత్తులో కూడా వాళ్ళు అప్రిషియేట్ తీసుకోవాలని చెప్పేసి మనకి వాళ్ళకి అందరికీ చెప్పడం జరిగింది, ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎవరిని కూడా యాంటీ ర్యాగింగ్ పాల్పడకూడదని చెప్పేసి, దానివల్ల వచ్చే నష్టాలను కూడా అందరికీ కూడా పిల్లలకి అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
Microbiology, శాంతిరామ్ మెడికల్ కాలేజ్. ఈరోజు Anti ragging వీక్గా మేము ఇక్కడ శాంతిరామ్ మెడికల్ కాలేజీలో ఈవెంట్ జరుపుకోవడం జరిగింది. ఎన్ఎంసి, యూజీసీ గైడ్లైన్స్, అలాగే ఎన్టీఆర్ యూనివర్సిటీ గైడ్లైన్స్ ప్రకారము ఈ వారం అంతా ఈ ర్యాగింగ్ గురించిన అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. స్టూడెంట్స్ అందరికీ ర్యాగింగ్ ఏంటి, ఏ ఏవన్నీ ర్యాగింగ్ కిందకు వస్తాయి, అవి జరిగితే వాళ్ళ భవిష్యత్ ఎలా నాశనం అవుతుంది, లాస్ ఎలా ఉన్నాయి, ఈ చిన్న ఈవెంట్ కూడా ఏదో జోక్గా చేసింది కూడా సమ్ టైమ్స్ వాళ్ళ లైఫే రిస్క్ అయ్యే పరిస్థితులు ఉంటుంది. వాళ్ళకి తెలుసో తెలియకో ర్యాగింగ్ ఈవెంట్స్లో ఎవరైనా ఆ, ఏమైనా చిన్న చిన్న సంఘటనలు జరిగితే అవి వాళ్ళ జీవితానికి ఎంత ముప్పుగా పరిణమిస్తాయన్నది మనం వివరించడం జరిగింది. మన ఈ ప్రోగ్రామ్కి నంద్యాల తాలూకా సిఐ గారు ఈశ్వరయ్య గారు కూడా అటెండ్ అయ్యారు. వారి మెసేజ్ కూడా ఏ- ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ అంతా పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేసుకున్న స్టూడెంట్స్కి, ఈ ప్రోగ్రామ్ జరగటానికి కారణమైన మేనేజ్మెంట్ శాంతిరాముడు గారికి, మాధవీలత మేడం గారికి, మా ప్రిన్సిపల్ గారు వసంత్.